హాయ్ అందరికీ, welcome back to another new video. నా ముందున్న పెద్ద టాస్క్ ఏంటంటే ఈ 7 నిమిషాల వీడియోని ఆపకుండా అనర్గళంగా మాట్లాడటం. ఈ వీడియో షూట్ చేసి చాలా రోజులే అయింది, కానీ నాకైతే ఇప్పుడు కుదిరింది. ఇది లాస్ట్ టైం మేము chirala వెళ్ళినప్పుడు వీడియో. అసలు ఈ వీడియో ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం అనేది మొత్తం మా పిల్లలే చెప్పేస్తారు, కొంచెం వినేయండి.
Where we are going today?
Water park.
Where we are going?
Water park.
Harshil, where we are going?
Water park. No, swimming park. Swimming park. Swimming park.
ఇంకా అదిదా మ్యాటర్. మేము chirala v resorts అయితే బయలుదేరిపోయాం. అక్కడ వాటర్ పార్క్ ఉంటే పిల్లలకైతే చూపించొచ్చు అని బయలుదేరాము. గతుకుల్లో రోడ్డు వేసినట్టున్నారు, బహుశా చాలా చిన్నగా ఊగుతున్నట్టు అనిపించింది మాకు. మేము వెళ్ళేటప్పుడు ఎండ చూసారా ఎంత ఉందో. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది ఈ వీడియోలో, అది మధ్యలో ఏంటో చెప్పేస్తాను. రిసార్ట్స్ కూడా లోపల చూడటానికి చాలా అంటే చాలా బాగుంది. మేమైతే వెళ్ళింది రిసార్ట్స్ కి కాదు, వాటర్ పార్క్ కి. v water park కి అయితే వెళ్ళాం. మేము వెళ్ళినప్పటికి 3 డేస్ ఏనంట స్టార్ట్ అయ్యి. పిక్స్ దిగటానికి చాలా చాలా ప్లేసెస్ కూడా అయితే ఉన్నాయి. రిసార్ట్ కూడా చాలా బాగుంది చూడడానికి, చాలా నీట్ గా క్లీన్ గా అయితే మెయింటైన్ చేసేసారు. ఇంకా ఫైనల్ గా వాటర్ పార్క్ కి అయితే ఎంటర్ అయిపోయాం మేము. రిసార్ట్ లో 1 డే స్టే ప్రైస్ వచ్చేసి 10K అంటున్నారు. నాకు కరెక్ట్ ప్రైసింగ్ అయితే తెలీదు, విత్ ఫుడ్ వితౌట్ ఫుడ్ అనేది. ఇంక ఇక్కడ వి వాటర్ లో ప్రైసింగ్ మాత్రం ఇప్పుడు మీకు క్లియర్ గా చూపించేస్తాను. అడల్ట్స్ కి వచ్చేసి అయితే 600, కిడ్స్ కి వచ్చేసి అయితే 500 వితౌట్ డ్రెస్. వాళ్ళే డ్రెస్సెస్ కూడా అయితే ప్రొవైడ్ చేసేస్తున్నారు. అది వచ్చేసి ఎక్స్ట్రా పే అనమాట, మనమే పే చేసేసుకోవాలి. లేదు మనం ఇంటి దగ్గర నుండి అయినా తీసుకొని వచ్చేయచ్చు. కాస్ట్యూమ్స్ కనుక పే చేస్తే గర్ల్స్ కి వచ్చేసి 400, జెంట్స్ కి వచ్చేసి 350, కిడ్స్ కి వచ్చేసి 300 అనుకుంటా. నాకు అంత కరెక్ట్ గా అయితే గుర్తులేదు. మేమైతే అక్కడే తీసేసుకున్నాం, ఇంటి దగ్గర నుండి తీసుకొని వెళ్ళలేదు. మొత్తానికి మా హర్షిల్ బుడ్డికి మాత్రం ఫ్రీ టికెట్ అయితే కొట్టేసాం. తను 3 ఇయర్స్ ఏజ్ లో బిలోనే ఉన్నాడని చెప్పేసి ఫ్రీగా వెళ్ళొచ్చు, టికెట్ అయితే అవసరం లేదన్నారు. కాస్ట్యూమ్స్ అయితే కొన్నాం తనకి మాత్రం. మొత్తానికి మా 3 కిడ్స్ అయితే రెడీ అయిపోయారు. ఫైనల్లీ వాళ్ళు ముగ్గురు అయితే ఫుల్ ఎంజాయ్ లో ఉన్నారు. ఎప్పుడెప్పుడు వాటర్ లో దిగుతామా అని. వాళ్ళకి తెలియదు కదా తర్వాత ఏం ట్విస్ట్ జరగబోతుందో. మా చిట్టి హర్షి వాటర్ పార్క్ కి రావటం ఇదే ఫస్ట్ టైం, అంతకుముందు ఎప్పుడూ రాలేదు. తనకన్నా నేనే ఫుల్ ఎక్సైట్మెంట్ లో ఉన్నా. తను ఎలా రియాక్ట్ అవుతాడు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడు అనే ఆనందం నాకు ఎక్కువైంది తనకన్నా కూడా. అందుకే మా హర్షిల్ని బాగా ఫోకస్ చేసుకొని ఉన్నాను, తను ఏం రియాక్షన్స్ ఇస్తాడా అని చెప్పేసి. ఫుల్ ఎక్సైట్మెంట్ లో మాత్రం వాటర్ పార్క్ లోకి వెళ్ళిపోయాడు. తనకు వచ్చిన ట్విస్ట్ కి ఇంక తర్వాత షాక్ అయ్యాడు. ఏం చేస్తాడు ఇంక మరి. నా నుండి ట్విస్ట్ ట్విస్ట్ అంటున్నాను, ఆ ట్విస్ట్ ఏందో చెప్పట్లేదు. మా సబ్స్క్రైబర్స్ అందరికి ఫుల్ కోపం వచ్చేలాగుంది. ఉండండి ఉండండి చెప్తా ఆ ట్విస్ట్ ఏందని. మేము వెళ్ళి అలా జస్ట్ హాఫ్ అన్ అవర్ అయిందంతే. ఇది మేము వెళ్ళింది ఎండల కాలంలో, ఫుల్ ఎండ ఉంది వెళ్ళేటప్పుడు కూడా. ఇంకా అలా వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నామో లేదో వర్షం మొదలైంది. ఇంకా వాటర్ పార్క్ అయితే ఆఫ్ చేసేసారు, వర్షం తగ్గాక ఆన్ చేస్తామని చెప్పేసి. మేమందరం అప్సెట్ అయిపోయాం. బిల్లులు కూడా అయితే పే చేసేసాము, డ్రెస్సులు కూడా అయితే తీసేసుకున్నాము. ఏం చేస్తాం, మేము ఎప్పుడు అలా వరుణ్ బ్రోతో చిల్ అవుతానే ఉంటాం అనమాట. హాఫ్ అన్ అవర్ అయితే ఎంజాయ్ చేసామని చెప్పా కదా, ఆ హాఫ్ అన్ అవర్ ఇది వచ్చేసి అనమాట. హర్షిల్ మాత్రం పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేశాడు. ఫ్రీ టికెట్ కి మాత్రం ఫుల్ న్యాయం చేసింది మాత్రం నా బుడ్డోడే.
ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది. మా హర్షులు ఇంకా వాటర్ పార్క్‌లో ఆడుతున్నారు. ఆల్మోస్ట్ అందరూ అయితే ఖాళీ చేసేసి బయటకొచ్చేసారు. మేము అలా సరదాగా కొంతసేపు కూర్చున్నాం. ఆన్ చేస్తారేమోనని చెప్పేసి. ఆ వర్షం ఆ రోజు చాలా అంటే చాలా పెద్దది పడింది. మీకు కూడా చూపించేస్తాను. అసలు ఎండల కాలంలో ఇంత పెద్ద వర్షం పడటం ఏంది? ఆ రోజే మేము వాటర్ పార్క్‌కెళ్ళటం ఏంది? అని అనిపించింది మాకు కూడా. టోటల్‌గా మా మనీ అయితే మొత్తం ఆల్మోస్ట్ వేస్ట్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ కాదు, మొత్తమే వేస్ట్ అయిపోయినాయి. ఇంకేం చేస్తాం, చిల్ బ్రో, చిల్ బ్రో అనుకుంటూ ఇంటికైతే వచ్చేస్తున్నాము బయలుదేరి రిటర్ను. ఇంకా అలా కొంతసేపు ఆన్ చేస్తారేమోనని ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్, 3 అవర్స్ అయితే వెయిట్ చేసాం. ఆ 2-3 అవర్స్ మాత్రం అసలు వాన అస్సలంటే అస్సలు తగ్గలేదు. ఆ వర్షంలోనే కొంతసేపు ఆ స్విమ్మింగ్ పూల్‌లో అయితే మా ముగ్గురు పిల్లలు మేము కూడా కొంతసేపు అయితే ఆడుకొని ఇంకా రిటర్న్ స్టార్ట్ అవుదాం అని చెప్పేసి అలా ఒక 1 అవర్ కూడా అయితే ఎంజాయ్ చేసాము. అదే ఈ 1 అవర్ వచ్చేసనమాట. ప్రజలు ఎవరన్నా ఉన్నా ఈ v water park అయితే వెళ్ళొచ్చు. చిన్నపిల్లల్ని అయితే తీసుకొని వెళ్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదేం పెయిడ్ ప్రమోషన్స్ కాదు. ఎందుకంటే పెయిడ్ ప్రమోషన్స్ ఇచ్చే అంత సబ్స్క్రైబర్స్ నాకు ఇంకా లేరు. వాటర్ పార్క్ చాలా చిన్నది. బాగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు ఎక్కడున్నారో కూడా మనకి ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. ప్లస్ వాటర్ లోతు చాలా అంటే చాలా తక్కువ ఉంది అని చెప్పేసి 3 ఇయర్స్ కిడ్స్‌ని కూడా అయితే బాగా ఎంజాయ్ చేసుకుంటారు. ఇలా పెద్ద స్లైడ్స్ కూడా అయితే ఉన్నాయి పెద్దవాళ్ళకి. మేమైతే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ దాకా స్ట్రక్ అయిపోయాము. ఇంకెంతసేపటికి వాళ్ళని అడిగినా కూడా ఇప్పుడల్లా ఆన్ చేసేది లేదు అంటే, రీఫండ్ ఇవ్వండి అన్నా కూడా ఇంక వాళ్ళు మేము రీఫండ్ ఇవ్వమండి. ఈవినింగ్ 5 ఓ క్లాక్ దాకా ఉండి ఆడుకోవచ్చు అన్నారు. ఇంక ఈవినింగ్ 5 దాకా మాకు ఉండే ఓపిక లేక ఇంకా రిటర్న్ అయితే బయలుదేరుకున్నాం మేము.
చీర్స్ చెప్పు. వాసు, వెళ్ళి ఎత్తుకోపోయావు, వీడియో తీస్తా.
రిటర్న్ మేము చెరువుల దగ్గరికి వెళ్ళి అక్కడి నుండి ఇంటికైతే వెళ్ళిపోయాం. చెరువుల దగ్గర మా కోసం వస్తున్నామని భోజనం అయితే వండిచ్చేశారు. వ్యూ చూడండి చెరువుల దగ్గర ఎంత బాగుందో. అలా చెరువులు మంచి బిర్యానీ అయితే వేసేస్తున్నాం మేము పొట్టకి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ సుతిమెత్తని వేళ్ళతో అలా ఒక లైక్ కొట్టేసి వెళ్ళొచ్చు కదా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, చేసేసుకోవచ్చు కదా.